హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. చాలామంది సబ్స్క్రైబ్ అంటే తెలియదు, ఎందుకంటే మన ఫాలోవర్స్ అంతా చదువు లేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం ఎలా తెలియదు. కొంతమంది మీకు తెలిసిన వాళ్ళు, మీ పిల్లలు ఎవరైనా ఉన్నా లేదంటే మీకు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ ఏంటంటే మీకు తెలియనప్పుడు ఆ సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు ప్రతి వీడియో అనేది నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ ఫోన్లో అనేది వస్తుంది. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళ ద్వారా చదువు లేని వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ నాకు చెప్పాలంటే ఆ జీవాలకు సంబంధించిన వాళ్ళే మన సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు. చూసే వాళ్ళు 5 లక్షల మంది ఉన్నారు, కానీ సబ్స్క్రైబర్స్ 40,000 మందే ఉన్నారు. కానీ వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి. కానీ సబ్స్క్రైబ్ చేశారంటే దానివల్ల నాకు యూస్ ఉంటుంది సార్. మీరు వీడియో చూస్తున్నారు, నా వీడియోలు అనేది ప్రతి ఒక్క వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసారంటే నాకు అది యూజ్ఫుల్ కాదు. కాబట్టి మీరు కూడా నా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, మీరు ఆ సబ్స్క్రైబ్ చేసి చూసారంటే యూట్యూబ్ నుంచే కొంచెం మనీ అనేది వస్తుంటుంది. కాబట్టి దాన్ని బట్టి మీకు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అరే ఇట్లా సబ్స్క్రైబ్ అంటా ఏంటో అనేది మీకు చెప్పారంటే, మీకు చదువుకున్న పిల్లలు ఉంటారు, మీ కొడుకు అంటే పిల్లలు అనేది తెలుసుంటుంది, చదువుకున్న వాళ్ళకి తెలుసుంటుంది, వాళ్ళ ద్వారా చూసి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకేనా? ఈ వారం మనం మైదుకూరు సంతలో అనేది ఉన్నాం. ఈ మైదుకూరు సంతలో వచ్చేసి మనకి గూడూరు మార్కెట్ వీడియోస్ తీయలేదు బ్రదర్. ఈ వారం మనం గూడూరు మార్కెట్ వీడియోస్ తీయడానికి టైం కుదరలే, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి మొత్తం వైజాగ్ నుంచి ఒక అన్న వాళ్ళు వచ్చారు, సిద్దిపేట దగ్గరలో సిరివెల్ల నుంచి ఒక అన్న వాళ్ళు వచ్చారు, లోకల్గా రాజంపేట దగ్గర ఒక అన్న వాళ్ళు వచ్చారు. మొత్తం మీద నిన్న ముగ్గురికి అనేది మన సబ్స్క్రైబర్స్కి గూడూరు మార్కెట్లో పిల్లలు ఇప్పించి వేరే అన్న కర్నూలు దగ్గర వేరే అన్న వాళ్ళు అమౌంట్ అనేది వేశారు, డబ్బులు అనేది నా అకౌంట్కి ఫోన్పే కని చేశారు. అన్న వాళ్ళకి ఒక 60-70 పిల్లలు అనేది కొని అక్కడికి తీసుకెళ్ళి నైట్ అక్కడే ఉండి ఇప్పుడు మళ్ళీ బయలుదేరి వస్తున్నాను. ఇక వెళ్ళే దోవలోనే కాబట్టి మైదుకూరు సంతలో ఆగి రావడం లేట్ అయిపోయింది. అక్కడే మనకి మనీ తీసుకొని, అంటే కొంచెం బ్యాలెన్స్ పెట్టాడు, ఆ మనీ తీసుకొని వచ్చే లోపల అప్పుడు టైం మనకి 10:30 అవుతుంది, బాగా లేట్ అయిపోయింది. అయినా ఉన్నాయి మార్కెట్లో జీవాలు. ఆ వీడియోలో వచ్చేసి మనకి 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 4-5 మంత్స్ పిల్లలు కూడా ఏదైనా ఉన్నాయంటే ఈ వీడియోలోనే ఆ నెల్లూరు బ్రౌన్ బేర్, నెల్లూరు బ్రౌన్ పొట్టేడు పిల్లలు అనేది మనకి దొరుకుతాయి. ఇది మైదుకూరు సంత అడ్రస్ అయితే మనకి కడప జిల్లా మైదుకూరు సంత. మైదుకూరు సంత ప్రతి శనివారం అనేది తెల్లవారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి మైదుకూరు టౌన్లో నుంచి బస్ స్టాండ్ నుంచి 1 కిలోమీటర్ దూరం నంద్యాల వెళ్ళే రూట్లో మనకి సంత అనేది ప్రతి శనివారం అనేది జరుగుతుంది. ఓకేనా? లోపలికి వెళ్ళేసి మనకి ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే తేడా చూద్దాం. మన నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలకి, నెల్లూరు బ్రౌన్ పొట్టేడు పిల్లలకి తేడా చూపిస్తాను. లైవ్ వెయిట్ కూడా ఎంత వస్తాయి ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఆ మైదుకూరు సంతలో ఏ బ్రీడ్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి, ఆ రేట్లు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఓకే, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే లోపలికి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది తెలుసుకుందాం.
ఓకే, ఇక్కడైతే మనకి 3-4 మంత్స్ మధ్యలో వయసు అనే పిల్లలు ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ అన్న వాళ్ళు ఎవరైతే చూద్దాం ఒకసారి లైవ్ వెయిట్ గురించి అయితే మాట్లాడుకుందాం, తర్వాత రేట్ అనేది తెలుసుకుందాం. ఓకే, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. 3-4 మంత్స్ 3-4 నెలల పొట్టేడు పిల్లలు అనేది మనకి నెల్లూరు బ్రౌన్. ఇవైతే లైవ్ వెయిట్ అనేది నాకు తెలిసి ఆ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఇక్కడ మ్యాక్సిమం మనకి 3 నెలలు 4 నెలల మధ్యలో అనేది వయసు ఉంటుంది. మరి ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో మన అన్న వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. ఆ లైవ్ వెయిట్ గురించి అయితే నాకు తెలిసినంత వరకు 12 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి కదా. 12 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. మన 3-4 మంత్స్ పిల్లలు కూడా, సారీ 3-4 నెలల పిల్లలు కూడా, మన పిల్లలు కూడా 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇప్పుడు మన నెల్లూరు జుడిపి పొట్టేలు గూడూరు మార్కెట్లో అయితే మనకి ఇదే పిల్ల ఎంత చెప్తారంటే, ఈ ఏజ్ పిల్లలు అయితే మనకి ఏం చెప్తారంటే 14,500 15,000 చెప్తారు. కానీ ఇక్కడ నెల్లూరు బ్రౌన్ ఈ పిల్ల రేట్ ఎలా ఉంటుందని ఒకసారి అన్న వాళ్ళు. అన్న ఎన్ని ఉన్నాయన్న కట్ట?
20 ఉన్నాయనా?
20 ఉన్నాయా అన్న? ఏం చెప్తున్నావు అన్న జత?
అయ్యా 13,500 చెప్తాను.
13,500 చెప్తున్నావు. బేరం చేసుకోవాల్సి వస్తే, కానీ ఈరోజు బేరం లేనట్టుంది, ఈరోజు తక్కువైనా జీవాలు తక్కువ వచ్చాయి.
తక్కువ అయింది నువ్వు. తక్కువ అయిపోయింది.
ఓకేనా, ఇక్కడ ఈ రోజు అయితే మనకి మార్కెట్లోకి వచ్చాయంటే కానీ బేరాలు అంతగా లేవు. జత ప్రైజ్ అనేది మనకి 13,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి. ఎవరే మన బాబాయ్? మనయ్య బాబాయ్ పిల్లలు మనయ్య అంటున్నా. ఎన్ని పిల్లలు అయ్యి ఒకసారి మాట్లాడదాం. ఓకే, ఇక్కడ కూడా మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది, 3 నెలలు అనేది వయసు ఉండొచ్చు. లైవ్ వెయిట్ అనేది మనకి 10-11 కిలోలు బేరం. 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి మనకి. ఈ 10-11 కిలోలు లైవ్ వెయిట్ వచ్చే పిల్లలు మన సంతలో అయితే 12,000 11,500 చెప్తారు. కానీ ఈ నెల్లూరు బ్రౌన్ బ్రీడ్ పొట్టేళ్ళు అనేది మనకి ఏం చెప్తున్నారు చూద్దాం. లైవ్ వెయిట్ అనేది మనకి 10-11 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది వేరే, 3 నెలలు అనేది ఖచ్చితంగా అనేది వయసు ఉంటుంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేట్ ఏదో ఒకసారి తెలుసుకుందాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్? 20 పిల్లలు. ఏం చెప్తున్నావు బాబాయ్ జత? మామూలుగా రేట్ ఏం చెప్తున్నావు అంటున్నా. 10,000 చెప్తున్నారా? ఓకేనా. ఇక్కడ నెల్లూరు బ్రౌన్ ఇప్పుడు మన అదే మన జుడిపి పిల్లలు అయితే, నెల్లూరు జుడిపి పిల్లలు అయితే 12,000 11,000 అలా చెప్తారు. కానీ ఇక్కడ మన నెల్లూరు బ్రౌన్ పొట్టేడు పిల్లలు జత 10,000గా చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి 8,000కి 8.5 9,000 ఆ మధ్యలో మనకి ఈ బ్యాచ్ అనేది నెల్లూరు బ్రౌన్ పిల్లలు అనేది వస్తాయి. రేటు తక్కువ, రీసేల్ అనేది కూడా తక్కువ ఉంటాయి. ఇవి మన నెల్లూరు జుడిపికి నెల్లూరు బ్రౌన్ బ్రీడ్ పొట్టేళ్ళకి తేడా ఏంటంటే రేటు తక్కువగా ఉంటుంది, ప్లస్ రీసేల్ కూడా అలానే ఉంటుంది. ఇది మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. అదే మన నెల్లూరు జుడిపి పిల్లలు అంటే వేరే రేటు, అంటే వీటి మీద ఒక 2,000 ఎక్స్ట్రానే ఉంటుంది రేటు. దగ్గర దగ్గర మనకి 11,000 11.5 10 అట్లా వస్తాయి మన నెల్లూరు జుడిపి. కానీ ఇవైతే మనకి 10,000 లోపలే వస్తాయి, బేరం చేసుకుంటే 10,000 లోపల అనేది వస్తాయి. ఓకే, ఇంకా వేరే కట్టలు చూద్దాం, ఉన్నాయేమో లోపలికి వెళితే చూద్దాం.
ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఇది కూడా నాకు తెలిసినంత వరకు 3 months 4 months వయసు అనేది ఉంటుంది. 3 నెలలు 4 నెలలు వయసు అనేది ఉంటుంది. బా గోల ఎక్కువగా ఉందిడా. ఏమన్నా మార్కెట్ అమ్మలా ఈరోజా?
ఒక పిల్ల పోలే స్వామి.
పోలేదంటావా? మీ మాటలే వెరైటీగా ఉన్నాయి. మా గూడూరు మాటలకి మీ బద్వేలు కడప మాటలు బాగుంటాయి. ఎన్ని ఉన్నాయన్నా? కొదాలా పొట్టేళ్ళ?
15 బొడుగులు, 5 పొట్టేళ్ళు.
బుడుగులు అంటే కొదాలు అంటారు మీ ఏరియాలో, మేము కొదాలు అంటారు మా సైడ్.
కొదవలు
నెల్లూరులే మాది. ఏం చెప్పను నా కథ?
జత 13,000 ఆడ చెప్పాను.
బస్సు గంట వాంచుతా ఉన్నాడా. జత ఎంత చెప్తున్నావు?
13,000.
13,000. పొట్టేళ్ళు ఉన్నాయి, కొదమ పిల్లలు ఉన్నాయి, రెండు కలిపి ఉన్నాయి.
గోధుమలు కలిపి ఉన్నాయి.
జత 13,000 చెప్తున్నావు. ఓకే, ఎన్ని ఉన్నాయన్న కట్ట?
20.
20 పిల్లలు. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి 20 కొదాలు, సారీ 20 ఉన్నాయి. ఇట్లా వచ్చేసి కొదాలు ఉన్నాయి ప్లస్ పొట్టేళ్ళు ఉన్నాయి. అన్న మీ భాషలో కొదాలు ఏమంటారు?
15 కొదవలు ఉన్నాయి.
బుడుగులా?
బుడుగులు
బుడుగులు. ఆహా, పొట్టేళ్ళని పొట్టేళ్ళే కదా.
పొటేళ్ళు 5 పొటేళ్ళు.
రేటు తక్కువగానే ఉంటాయి నా కట్ట మీద అనేది. ఏం చెప్పున్నావా? 13,000 చెప్పున్నావా?
13,000 చెప్తాను.
బేరం చేసుకుంటే తగ్గద్ది ఏనా? ఓకేనా? ఓకేనా, ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి 20 అనేది ఉన్నాయి. కొదాలు బుడుగులు అంటారు ఇక్కడ. ఇవి వచ్చేసి ఒక 10 ఉండొచ్చు, పొట్టేళ్ళు అనేది 10. జత అనేది 13,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన ఖచ్చితంగా బేరం చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇక్కడ మార్కెట్ టైం నేను లేట్గా రావడం వల్ల జీవాలు అనేది చాలా వరకు రావడం తక్కువ అర్థం కాల, లేకపోతే టైం అయిపోయిందని వెళ్ళిపోయే అర్థం కాలేదు. కానీ ఉదయాన్నే వచ్చి ఉంటే బాగుండేది. ఇక్కడ మేకపోతులు మేక పిల్లలు ఉన్నాయి, అవి సపరేట్గా వీడియో తీస్తా. ఇక్కడ ఓన్లీ పొట్టేళ్ళ పిల్లలు మాత్రమే చూపిస్తా. మనకి ఇంక 4 months 3 months పిల్లలు అనేది చూపించా కదా. ఇక్కడ 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు అనేది ఇక్కడ ఒకైతే ఒక కట్ట అనేది ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 months 5 months పిల్లలు అనేది ఉన్నాయి. ఇక్కడ లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. తర్వాత ఈ కట్టెన్ని ఉన్నాయి, జత ఫ్రై చేయని చెప్తున్నారో చూద్దాం. ఈ మొత్తం వచ్చేసి మనకి 4 months 5 months అనేది ఏజ్ ఖచ్చితంగా ఉంటుంది కదా. ఈ మనకి లైవ్ వెయిట్ అనేది ఎక్కువ వస్తాయి మన నెల్లూరు జుడిపి పిల్లల మీద అంటే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే మన పిల్లలు ఏ వయసు తక్కువ అన్నా కూడా రేట్ అనేది మాత్రం డిఫరెంట్ రేట్ అనేది ఉంటుంది. లైవ్ వెయిట్ బ్రదర్, ఎందుకంటే గ్రోతింగ్ బాగుంటుంది కానీ రేట్ తక్కువ ఉంటుంది. రీసేల్ అయ్యేటప్పుడు కూడా రీసేల్ అంత పెద్దగా ఉండదు. కానీ ఇవి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 15 కిలోల పైనే వస్తాయి బ్రదర్. 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటాయి. అదే మన 4 months 5 months పిల్లలు కూడా 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కానీ ఇక్కడ వచ్చేసి మనకి ఇవి గట్టితనం ఉంటాయి కానీ రేట్ అనేది కొంచెం తక్కువగానే ఉంటాయి. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 15 నుంచి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఫ్రై చేయని చెప్తున్నారు. కట్ట ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ జత అన్నప్పుడు రెండు పిల్లల గురించి చెప్తా, లైవ్ వెయిట్ గురించి చెప్పుకుంటే ఒక పిల్ల గురించినే చెప్తారు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి ఆ 5 months పిల్లలు అనేది దగ్గర దగ్గర 20 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చేసి
నువ్వు అనలేదా?
ఓకే, ఇవి వచ్చేసి మనకి 4-5 మంత్స్ పిల్లలు. జత ప్రైజ్ అనేది మనకి 16,500 బ్రదర్. 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఈ పక్కన బాగా డిస్టర్బెన్స్ సౌండ్ బాగా ఎక్కువగా ఉంది, అందుకని ఎక్కువ టైం ఇక్కడ మాట్లాడలేకపోతున్నా. వేరే కట్టలు చూద్దాం. ఇక్కడ ఈ సౌండ్కి ఏమి వినపడ్డం అసలు. ఇక్కడ అలాంటి కట్టలు ఈరోజు మార్కెట్ టైం అయిపోయింది, అందువల్ల జీవాలు అనేది తక్కువగా ఉన్నాయి బ్రదర్ ఇక్కడ. అయినా చూద్దాం, మనం నెల్లూరు జుడిపి పిల్లలు అనేది అక్కడక్కడ కనిపిస్తున్నాయి, వాటి దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. 5 మంత్స్ పిల్లలు అనేది ఉంటాయి కదా, నాకు తెలిసి 5 మంత్స్ పిల్లలు అనేది ఉండొచ్చు. ఇవి 5 మంత్స్ 6 మంత్స్ అంటే 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు. నెల్లూరు జుడిపి మనకి మైదుకూరు సంతలో వస్తుంటాయి, తక్కువ వస్తుంటాయి ఇవి. మరి ఇక్కడ మన పిల్లలు నెల్లూరు జుడిపి పిల్లలు ఎలా ఉంటాయి రేట్లు ఒకసారి చూసుకుందాం. ఇదే సైజు పిల్లలు ఇక్కడ వేరే బ్యాచ్ కూడా ఉన్నాయి. బాబాయ్ కొన్నారా? అమ్మేటియా? అమ్మేటే కొనేటియా?
అన్నిటి
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
10
10. ఏం చేస్తున్నావు బాబాయ్?
10 25 చెప్తాను.
జత 25? ఏంది బాబాయ్ అంతంత రేట్లు చెప్పేస్తున్నారు? వామ్మో, నెల్లు మన గూడు ఏనా? ఆటో వాళ్ళు నేను వచ్చి నేను ఎందుకు అడగలన్నా? మీరు రాకపోతే ఎట్ట చెప్పు, వీళ్ళందరూ బాబాలే ఇళ్ళకి కాదన్నా. మీరు లేకపోతే వాళ్ళు ఎట్టపోతారు, నడిచిపోతారు, పోలేరుగా. ఓకే ఓకే, ఇక్కడ వచ్చేసి మన బాబాయ్ 10 పొట్టేలు నెల్లూరు జుడిపి పొట్టేలు అనేది ఉన్నాయి. ఇటు 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి వస్తే నాకు తెలిసి 20 కిలోలు దగ్గర దగ్గరగా 20 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ రావచ్చు బ్రదర్. 20 కిలోలు అనేది పైనే, 20 కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తాయి. అంటే 22, 23, 25 ఆ మధ్యలో లోపల వస్తాయి. రేటు మాత్రం చూసారా ఎంత బాబాయ్? 21 21 25 నువ్వు అనింది రేటా?
25 చెప్తాను, 25 చెప్తాను.
25 చెప్తున్నారు. అబ్బో, మన గూడూరు రేటే గూడూరులోనే బెస్ట్ అనిపిస్తుంది. రేటు మాత్రం 12,500 పిల్ల, ఒక పిల్ల అనేది 12,500గా చెప్తున్నారు. అంటే జోడీ మనకి 25,000గా చెప్తున్నారు. అంటే మైదుకూరు సంతలో మన నెల్లూరు పిల్లకి మంచి డిమాండ్ ఉందని అర్థం చేసుకోవచ్చు. ఇదే 5 మంత్స్ 6 మంత్స్ మధ్యలో వయసు పిల్లలు అనేది మన మైదుకూరు పొట్టేళ్ళు అనేది రేట్ ఎలా ఉందో చూపిస్తాం మీకు ఒకసారి. అలాంటి పొట్టేళ్ళు ఒకసారి చూపిస్తాను. అక్కడ ఇంకో బ్యాచ్ నెల్లూరు జుడిపి ఉన్నాయి, ఈ అమ్మకేమో తీసుకెళ్తున్నారు.
4,000.
ఇక్కడ కూడా ఉన్నాయి రేట్లు. మన తెల్ల పిల్లలు అనేది కొంచెం రేట్లు ఎక్కువగానే చెప్తున్నారు. బండికి అమ్మారా ఎత్తుకెళ్తున్నారన్నా?
300తో కొనిరన్నా.
పిల్లలు
12,300 ఈయన కొనింది.
బాబాయ్ నువ్వేనా?
ఈయన కొనింది.
నిజం చెప్పులే.
నిజమే, అవులే కాదు, నాయే ఇచ్చింది.
ఏందన్నా
12,500 ఈడ అక్క పిల్ల.
ఒక పిల్ల
జత 12,500.
జత ఎవరు జనాలన్నా?
20,000 అంటే సంతలో ఎలా కొడుకుని వస్తాడా?
అదే నేను అనేది.
12,500కి ఇచ్చిన
జత ఇచ్చినవా ఒకటిచ్చావా? జత ఇచ్చినవు అంటే అదల్లా పిల్లలు కూడా చెప్పరన్నా. అన్నా 12,500 అంటే ఒక పిల్లలు అమ్మద్దంటే వాళ్ళు నమ్ముతారు, కానీ జతను 12,500 ఇస్తే
12,500. ఒకటే లేదా?
చెప్పడం ఆయన చెప్తుంటే చిన్న పిల్లలు నమ్మినట్టు చెప్తున్నారు వాళ్ళు. ఓకే, ఇక్కడ రేట్ అయితే బాగుందన్న 12,500తో. ఎంతన్నా జత ఎంత అమ్మారా?
ఓ అమ్మలేదు లేదు.
రిటర్న్ వెళ్తున్నాయి. ఏమన్నా నువ్వు కూడానా అమ్మారా అని అడుగుతున్నారన్నా. ఓకేనా, మనకి నెల్లూరు చూడు సార్ రేటు, మనకి నెల్లూరు పిల్లలు అనేది మైదుకూరులో కొంచెం రేట్లు మాత్రం భారీగా చెప్తున్నారు. అదే టైప్ పొట్టేళ్ళు అనేది అక్కడ కొన్నట్టున్నారు అన్నవాళ్ళు. ఒక్కసారి అడగదాం, కొన్నారా లేకపోతే అమ్మే పొట్టేళ్ళ? మన కుర్ర ఏరా చిన్న స్కూల్ పోలా చేస్తా, మీ సారాలు పంపిస్తా. బాగా తీస్తున్నా, పంపించుకో, భయపడలేదన్నా, భయపడ్డలేదు, పంపించుకో అంటుండో. ఏరా బుడ్డోడా, ఏం పేరా?
పేపర్ చేస్తున్నావా? పోత కూడా కొనాలా?
వీడియో అన్నా అంతా ఆన్లైన్ వెళ్ళిపోద్ది. ఏరా చిన్న ఏం పేర్రా?
ఏమిరా
మాట్లాడు.
మాట్లాడేముంది, ఏం చదువుతుండు నువ్వు?
ఏముంది జగదీష్
చెప్పడు. లవర్ ఉందని అడిగితే మాత్రం చెప్తాడు.
మాది కూడా వస్తుందా?
అది కూడా అబ్బా నెల్లూరు పిల్లలు ఏందన్నా కొంచెం రేట్ ఉంది మీ మైదుకూరులో.
ఏ ఊరు మీది?
మాది గూడూరు దగ్గరలేనా, మాది పెంచులకోన దగ్గర తెగచర్లే. మన కొన్నారా ఏందే?
ఏ పేపర్కి వెళ్తావా?
కొన్నారా ఏందే? కొన్నారా? కొన్నారా అమ్మేటి అన్న?
కొన్నాం
ఎంత కొన్నా
మొత్తం ఒకటి పని ఒక 60,000 70,000
అంటే ఈ పిల్లలు ఎంత పడ్డాయన్నా? తెల్ల పిల్లలు, మా నెల్లూరు పిల్లలు 4 పిల్లల 10,000తో కొన్నారా?
40,000 పని.
అబ్బో ఒక్క పిల్ల. ఓకే, నాకు 5 months అనేది ఉంటాయి మరి, నాకు తెలిసి 5 నెలలు అనేది వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ దగ్గర దగ్గరగా ఒక 18 లేపితే నాకు లేరా బుడ్డోడా, లేపాలా?
లేపు.
రేపు మీ లవర్ చూడాలా?
టీవీ కూడా వస్తుందా? ఏ టీవీకో?
చెప్తా చెప్తా, మీ ఫోన్లో వస్తుంది నేను చెప్తా. ఓకేనా? ఇది వచ్చేసి మనకి ఒక్క అన్న కరెక్ట్గా రేట్ అంతేనా? 10,000 పడిందే?
ఒక పిల్ల 10,000
అబ్బా పర్లేదన్న, గూడూరులో మేలు అనిపిస్తుంది, గూడూరులో మేలు అనిపిస్తుందన్నా.
ఊరూరులో మేడం. అట్లా పోతానయ్యా.
లేదు లేదన్నా, మీకు ఇక్కడ మీ పొట్టేళ్ళ కంటే ఈ పొట్టేళ్ళు బాగా డిమాండ్ ఉంది, నాకు అర్థమైంది.
అదే
ఓకేనా? ఈ 5 months అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది నాకు తెలిసినంత వరకు 20 కిలోలు, దగ్గర దగ్గర 20 కిలోలు లైవ్ వెయిట్, మటన్ కాదు లైవ్ వెయిట్ బరువు అనేది మనకి 20 కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. పిల్ల మనకి 10,000తో కొన్నాము అన్నారు, అది నిజమో కాదో నాకు తెలియదు.
నిజమేనా? నిజమేనా?
ఏంది?
పిల్ల 10,000తో. మళ్ళీ రేపు వారం మాకు గూడూరు సంత నుంచి ఎక్కువ వస్తాయి మైదుకూరు సంతకి. అంటే తెల్ల పిల్లలు డిమాండ్ ఉంది మైదుకూరు సంతలో అంటున్నా. రేట్ ఎక్కువ అన్నా. ఓకే, మనకి చెప్పాలంటే అబ్బో బర్రెలు దొరుకుతాయి.
9,000 ఒకటి.
ఎర్ర పిల్లలా? ఎర్ర పిల్ల అంత ఇది ఉండదన్నా. అయినా ఈ పిల్లలు అనేది మాకు 10,000 అంటే మా సంతలో అంత లేదు.
కొనుక్కున్నావా?
సరే సరే ఓకేనా. మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే మైదుకూరు సంతలో డిమాండ్ ఉందని అయితే అర్థమవుతుంది. అక్కడ బండికి లోడ్ చేసిన పిల్ల కూడా 25,000 అని చెప్పారు. అదే అంత రేట్ చెప్తే తీసుకోరు. ఇక్కడ పిల్ల 10 నిజం వాస్తవమే కదా, నన్ను చెప్పేస్తున్నా వీడియో. పిల్ల 10,000తో కొన్నామంటున్నారు. కాబట్టి మన నెల్లూరు జుడిపి పిల్లలు మైదుకూరు సంతలో అనేది డిమాండ్ అనేది ఉంది. అదే వాళ్ళు మైదుకూరు పిల్లలు అనేది రేట్లు వేరే ఉంటాయి. అక్కడ ఇంకొక బ్యాచ్ ఉన్నాయి పెద్ద పొట్టేలు, అవి ఏం చెప్తున్నారో ఒక్కసారి చూద్దాం. ఇక్కడైతే మనకి చెప్పాను కదా, ఇక్కడ గేదెల సంత కూడా ఉందని చెప్పాను కదా, అది సపరేట్గా వీడియో తీస్తా. గేదెలు ఆవులు ఉన్నాయి ఇక్కడ. అసలు అవి ఏంటనేది అది ఇక్కడ మైదుకూరు సంతలోనే పక్కనే పక్కనే అటు సైడ్ బర్రెలు, అదే గేదెలు, ఆవులు, కోడి దూడలు అవి ఉంటాయి. ఇటు సైడ్ మనకి మేకలు, గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు అనేది ఈ పక్క శనివారం శనివారం అనేది మనకి మార్కెట్ జరుగుతుంది. ఇక్కడైతే మనకి పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి. 6 మంత్స్ అనేది 7 మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఈ పొట్టేళ్ళు పెద్ద పొట్టేడు పిల్లలు అనేది రేట్లు ఏం చెప్తున్నారు అనేది ఒక్కసారి తెలుసుకుందాం. తర్వాత మేకలు, మేకపోతు పిల్లలు, మేకలు అనేది తక్కువే ఉన్నాయి, మేకపోతులు అనేది ఉన్నాయి అక్కడక్కడ. ఆ మేకపోతులు అసలు ఎట్లా ఉన్నాయంటే చూద్దాం. మార్కెట్లో చూపించడానికి జీవాలు లేవు బ్రదర్, మార్కెట్లో జీవాలు లేవు, అందువల్ల చూపించలేకపోతున్నా. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, రేటు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. బండ్లకి అనేది అమ్మలేదు, రిటర్న్ అనేది తీసుకే. బాబాయ్ కొన్నారా? బాబాయ్ కొన్నారా? కొన్నారా అమ్మేటియా? ఎంత పడింది బాబాయ్?
14,200.
14,200. పొట్టేళ్ళేగా. ఓకే, ఈ జోడి అనేది కొన్నారంట. జత 14,200, పిల్ల 7,100తో మనకి తీసుకున్నారు. లైవ్ వెయిట్ 5 మంత్స్ అనేది వయసు ఉంటుంది. 4 మంత్స్ నుంచి 5 మంత్స్ మధ్యలో వయసు. జత అనేది మనకి 14,200తో తీసుకున్నారు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే మనకి 15 కిలోలు ఖచ్చితంగా, 15 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ రావచ్చు. ఓకేనా, ఇంకా వేరే బ్యాచ్లు చూద్దాం. బండ్లకి అనేది లోడ్ చేస్తున్నారు కాబట్టి ఇంకోసారి ఖచ్చితంగా ఈ మార్కెట్కి ఉదయాన్నే వస్తాను సార్. ఈ టైంలో మనం తీసినా మీకు చూపించడానికి జీవాలు లేవు ఇక్కడ. నెక్స్ట్ వీక్లో మళ్ళీ వస్తాను ఖచ్చితంగా. కొత్త సంవత్సరం 2025లో ఖచ్చితంగా ఈ మార్కెట్లన్నీ ఉదయాన్నే వస్తాను. ప్రతిదీ ఈ మార్కెట్లో మేకలు కానీ, మేకపోతులు కానీ, ఈ గేదెలకు సంబంధించి ఏం చేస్తున్నారు, గేదెలు అంటే మనకి ఇవి సూటి ఏం జరుగుతున్నాయి, కోడిదూడలు ఇట్లా చాలా ఉన్నాయి. కాబట్టి వీటి డీటెయిల్స్ అయితే మన మార్కెట్లో నెక్స్ట్ వీక్లో అనేది తెలుసుకొని మంచిగా వీడియో చూపిస్తాను. టైం లేదు, ఎందుకంటే ఇంటికి వెళ్ళాలి. మనం బండి బయట, బండి జీవాల బండిలోనే వచ్చాను. ఆ బండి బయట పెట్టి వీడియో తీసుకుందామని ఇలా లోపలికి వచ్చాను. అయినా సరే ఒక్కసారి ఇంకా ఈ వీడియోలో చూపించడానికైతే పొట్టేళ్ళు అయితే పెద్దగా లేవు. మేకలు, మేకపోతు పిల్లలు ఉన్నాయి. అది ఒక సపరేట్గా వీడియో చేస్తాను.
వీడియోలో నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ కాదు కానీ జనవరి 1 అవతల నాకు వరి పొలాలు అదే కొంచెం నాట్లు అన్నీ అయిపోతాయి. తర్వాత ఫ్రీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఈ మైదుకూరు సంత, పెబ్బేరు సంత, ఇక్కడ కుంట ప్రతి గురువారం అనేది కుంట సంత జరుగుతుంది. ఆ సంత అన్ని తిరుగుతాయి. కొన్ని కొన్ని సంతలు చాలా వరకు అక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు ఎలా ఉంటాయి, ధరలు ఎలా ఉంటాయి, అవన్నీ ఖచ్చితంగా నేను ఈ ఇంటి దగ్గర పొలం పనులు అయిపోయాయంటే ఖచ్చితంగా బయట మార్కెట్లోకి వస్తాను. ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కూడా ఖచ్చితంగా మనకి 2025 నుంచి ఇంకా మన యూట్యూబ్ మీదే కొంచెం మీకోసం, మన ఫాలోవర్స్ కోసం ఖచ్చితంగా మంచి మెసేజ్లే ఇస్తాను బ్రదర్. ఎందుకంటే ఫామ్ విజిట్ చేసే వీడియోస్ చాలా మంది చేయమంటున్నారు. మనం చేస్తే జెన్యున్గా ఉంటుంది. ఏదో వెళ్ళామా వాళ్ళు ఏదో స్క్రిప్ట్ పెట్టుకొని ఇలా మాట్లాడు అలా మాట్లాడని కొంతమంది స్క్రిప్ట్ పెట్టి అవతల వాళ్ళు మాట్లాడిస్తారు. కానీ అలా కాదు. ఏదైనా లైవ్లోకి వెళ్ళిన తర్వాత ఏదైనా సరే ఈ పొట్టేలు ఈ లైవ్ వెయిట్ వస్తాయి, కేజీ 6 కిలోలు వస్తాయి, 7 కిలోలు వస్తాయి అనేది అన్ని వేస్ట్ మాటలు బ్రదర్. అవన్నీ మనకి వేస్ట్ మాటలు. టీఎంఆర్ మీదే వస్తుంది అనేది కొన్ని బ్రీడ్లు వస్తాయి, అన్నీ రావు. టీఎంఆర్ మీదే మనం పెంచుకోవచ్చు అని అనుకుంటారు, కానీ అలాంటి గ్రోతింగ్ అనేది రాదు. 6 కేజీలు, 7 కేజీలు, 8 కేజీలు లైవ్ వెయిట్ వస్తాయి అని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చూపించున్నారు. అది ఎంతవరకు వాస్తవా కాదనేది నేను ఫామ్ విజిట్ చేసే వీడియోస్లో ఖచ్చితంగా నేను చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మనం లైవ్లో జనాలకి అదో ఈ ట్యాగ్ నెంబరు వేసే పిల్లని లైవ్లో ఆ రోజు మనం చూపించామంటే అదే పిల్ల 1 మంత్ తర్వాత ఎన్ని కిలోలు వస్తుందో లైవ్లో అనేది జనాలకు చూపించామంటే అప్పుడు నమ్ముతారు. అంతేగాని ఆ ఫామ్లో వాళ్ళు మా 8 కిలోలు పెరుగుతున్నాయి, 9 కిలోలు పెరుగుతున్నాయి, 1 మంత్కి 7-8 కిలోలు వస్తున్నాయి అనేది అన్ని వేస్ట్ మాటలు. ఒకవేళ వస్తే 6 కిలోలు రావచ్చేమో, అంతేగాని అంటే ఈ వీడియోలో అంత టైం లెంత్ వీడియో మాట్లాడకూడదు అనుకుంటా, అది వాస్తవం అయితే కాదు. ఖచ్చితంగా మనం ఫామ్ విజిట్ చేసే వీడియో చూసామంటే స్క్రిప్ట్ రాసుకొని నువ్వు ఇలా చెప్పు అలా చెప్పు అనేది అట్లా కాదు. ఏదన్నా మనల్ని వీడియోలు చూసే చాలామంది ఫీల్డ్లోకి రావాలనుకుంటారు. కానీ కొన్ని మన తెలిసింది మనం చెప్దాం, అంతేగాని తెలియని చెప్పేసి జనాలకి జనాలు మోసం చేసేది కదన్నా. ఏదైనా ఒకటి మన వీడియో తీసామా, వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు, వాళ్ళు చెప్పింది మనం చూపిద్దాం, వాళ్ళ ఫార్మ్స్ని మనం ప్రమోట్ చేద్దాం, ఇలాంటి కాన్సెప్ట్లు కాదు. ఏదైనా మనం తీసామంటే డబ్బుల కోసం పని చేయకూడదు. మన వీడియో చూసి 10 మంది వస్తున్నారు అంటే వాళ్ళు దీంట్లోకి వస్తే ఎంత కష్టం ఉంటుంది, రావచ్చా లేదా అనేది అలాంటి మెసేజ్లు ఇవ్వాలి. కానీ మనం డబ్బుల కోసం వెళ్ళి ఫామ్ విజిట్ చేయడాలు అట్లాంటివి అయితే అందరినీ అండాల. యూట్యూబ్ వాళ్ళు అందరు కాదు, కొంతమందిని అంటున్నాను నేను, కొంతమందిని అంటున్నాను. చేసే కాడికి ఆమె ఎందుకు ఆమె అదే ఆమె మళ్ళీ తీస్తాలే, ఆమెని ఏం తీయాలి మా గూడూరుకు వచ్చే ఆమెని.
ఏమక్క గూడూరు మైదుకూరు నిన్ను చూపిస్తున్నా, వచ్చినప్పుడల్లా మా డబ్బులు ఇచ్చే పంపించాలి నన్ను. పొట్టేళ్ళు అమ్మకపోతు నువ్వు, ఆడకొచ్చినా అమ్మకపోతువి, ఏడకొచ్చినా మైదుకూరు సంతలో అమ్మకపోతువి.
ఏం చేయాలి, అదృష్టం అంటుంది నా.
ఏం చేద్దాం అక్క, అదృష్టం అంటే ఏం చేద్దాం. ఇవి ఉంటాయి అవి ఉంటాయి, మన తెల్ల పిల్లలు కూడా ఉంటాయా? ఎన్ని వేసుకొచ్చావు అక్క, ఎన్ని అమ్మినావు ఈరోజు?
ఏ మూడు అమ్మినా నేను
3 గూడూరు సంతకు వస్తే 2 అమ్మినావు అంటావు.
21 తెచ్చినా 19 ఉందా, ఇక నువ్వే అడుగు
21 తెచ్చావు, 2 అమ్మినవు, మిగతా వెనక్కి పోతున్నాయా? ఎక్కడెక్కడే మన ఊరే పక్కనేనా?
కొద్ది దూరం
పొద్దుటూరా? అబ్బో లాంగ్ అయితే గూడూరు అంటే నువ్వు చాలా దూరం వస్తున్నావు పాపం, కిరాయిలు ఎక్కువ పడుతుల్లా అక్క.
మళ్ళా 15,000 పడుతుంది.
ఇప్పుడు అవునులే అవునులే, ఇప్పుడు మనకి నెల్లూరు పొట్టేలు రేట్లు ఎక్కువ ఉంటాయా, ఈ మన ఎర్ర పొట్టేళ్ళు?
ఈ సీజన్లో అయితే ఈ ఏడ రేటు, ఆ సీజన్లో అయితే ఆడ రేటు అయ్యి అట్లా అట్లా
ఓహో, ఎక్కడ మార్కెట్ అట్టు ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చిన కొన్ని తెల్ల పిల్లలు రేట్లు కొద్దిగా ఎక్కువ చెప్తున్నారు. పిల్ల 25 జత,
అట్లా చెప్తారు, ఈడ చెప్తారు, 1 2 వచ్చాయి. ఈ కట్టలు వచ్చే రావు, ఆ రేటు పోవు, తక్కువ తక్కువ
1 2 అయితే కట్టలు వస్తే రాదు, ఉండదు. తక్కువ వస్తేనే రేటు. అదేలే, అందుకేలే ఆడ 10,000తో కొన్నామంటే రేటు బాగుంది అనుకుని నేను.
లే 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 1 2 అయితే అట్లా చెప్తారు.
లే రేట్ టైం 1 2 అయితే అమ్ముకుంటాయి కానీ కట్టలు వస్తే అమ్ము అమ్ము.
కట్టలు అయితే అమ్మలేరు, కట్టలు అయితే గూడూరే.
ఓకే, ఇప్పుడు ఏం చెప్పున్నావు అక్క, ఈ కట్ట 20, 19 పిల్లలు ఉన్నాయన్నా కదా, ఏం చెప్తున్నావు?
అవు 8.5 చెప్పిన 28.5.
28,500 చెప్తున్నావు. ఇప్పుడు ఆ 2 పొట్టేళ్ళు ఎంత అమ్మినావు అన్నావు కదా, అవి ఎంత పోయినాయి?
అయ్యా అవి ఒకరోజు పెద్దవాడిని 30,000 అమ్మిన.
పెద్ద పిల్లలు కొంచెం 10 10 ఈ టైప్ పిల్ల 15,000తో అమ్మిన పిల్లని.
అదే అదే
ఓకే, మన పెద్ద పొట్టేళ్ళు ఎన్ని ఉన్నాయి మన నెల్లూరు పిల్లల?
అయ్యా 35 ఉండొచ్చు.
అవి నిన్న వారం వచ్చినవా?
వచ్చేసిన.
నిన్న శుక్రవారం వచ్చిన సంతకి. సరే అయితే అక్క, ఓకేనా. ఈ మనకి ప్రతి శుక్రవారం మన గూడూరు సంతకు వస్తుంది. మన అక్క ఆమె కూడా పొట్టేళ్ళు, తెల్ల పొట్టేళ్ళు ఉంటాయి, నెల్లూరు జుడిపై పొట్టేళ్ళు ఉంటాయి, నెల్లూరు బ్రౌన్ మైదుకూరు సంతలో అనేది కూడా ఉంటాయి. ఆమె ఎక్కడైతే మార్కెట్లో తక్కువ రేటు ఉంటుందో అక్కడికనేది వస్తాయి. కట్టాలనేది అమ్మడం కష్టం అంట. కాబట్టి నేను చెప్పాను కదన్నా, ఈ ఫామ్ చేసే వీడియోస్ మాత్రం ఖచ్చితంగా చేస్తాను. ఓకేనా, టైం లేదు, ఇప్పటికే లెంత్ వీడియో అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you all.